నమస్తే అండి అందరికీ.
నమస్తే.
నమస్తే.
ఈరోజు హనుమ గారి తోటలో ఉన్నాము. ఇప్పటి వరకు రైతుల తోటలన్నీ కూడా తిరిగి రావటం అనేది జరిగింది. అందరి తోటలు కూడా ఆశాజనకంగా ఉంది. ఆ అందరి రైతులకు వాడిచ్చిన హనుమ గారి తోటకి ఈరోజు రావటం జరిగింది. హనుమ గారి తోట అనేది చూడండి, మొత్తం టోటల్గా ఆర్పిఎస్ తోటి విత్తన శుద్ధి చేయటం మరియు ఆర్పిఎస్ అనేది కంటిన్యూషన్గా వాడటం అనేది ఆర్పిఎస్ ఫేవరెట్ రైతు హనుమ. ఆర్పిఎస్ లేనిది ఆయన ఏది కూడా చేయడు, పైన కానీ అడుగులో కానీ ఇదంతా కూడా. ఇది దాదాపు సెప్టెంబరు ఎప్పుడు వేసింది? సెప్టెంబర్లో, సెప్టెంబర్ 3వ తారీఖు వేయటం జరిగింది.
సెప్టెంబర్ 3వ తారీఖు.
అంటే అక్టోబరు, సెప్టెంబర్ అక్టోబర్ అంటే 2 నెలలు కూడా కంప్లీట్గా కాలేదు.
కాలే.
అయినా కానీ తోట చాలా
మూడో తారీఖు వస్తే 2 నెలలు.
నీట్గా అనేది ఉంది. ఇప్పుడు మీరు ఇంతకుముందుకు హనుమ గారు మాట్లాడారు, సర్పంచ్ గారు మాట్లాడండి. ఇప్పుడు ఈ తోటకి ఇంతకుముందుకు ఎప్పుడన్నా వచ్చినామని?
రాలే రాలే రాలే.
రాలేదా? ఎట్లుంది తోట హనుమాది?
మంచిగా ఉందండి.
మంచిగా ఉందా? అంటే జనరల్గా మీ తోటలు కూడా జనరల్గా ఉన్నాయి కదా, మీ తోటలకి ఈ తోటలకు ఏం గమనించిన తేడా?
ఇది మంచిగా ఆర్పిఎస్ కలపటం వల్ల మంచిగా ఉంది.
అంతేనా?
గ్రోత్ కొద్దిగా బ్లాకు
గ్రోతింగ్ బాగుంది.
గ్రోత్ బాగుందా? బ్లాకు
మళ్ళా మన ఇస్త్రీ చేసినట్టు
ఇస్త్రీ చేసినట్టుగా కనబడుతుంది
కనపడుతుంది నీట్
నీట్గా ఉంది, నీట్గా ఉంది.
నీట్గా.
నీట్నెస్. ఇప్పుడు ఇట్లా మలిసినా కూడా ఆకు మెత్తగా ఉందన్నమాట,
ఓకే,
బెడ్స్
బెడ్స్.
మెత్తగా ఉంది.
దాంతో రాదు ఆర్పిఎస్ కొడితే.
వర్షాలు బాగా వచ్చినాయి కదా, అంటే తోటలన్నీ కూడా దెబ్బతిన్నాయి, వేరుకులుడు వస్తుంది అనేది అంటున్నారు.
అవును.
మరి మన ఆర్పిఎస్ వాడిన తోటలలో వేరుకులుడు ఇట్లాంటివి వస్తున్నది హనుమ? ఒకసారి చెప్పు హనుమ మొత్తం.
ఇప్పుడు ఆర్పిఎస్ వాడిన తోటలలో అందరూ ఇప్పుడు మొత్తం ఏరుకుళ్ళు వచ్చినాయని, బూజు తెగుళ్ళు వచ్చినాయని, లేకపోతే ఏరు కుళ్ళిపోయి తోట చేస్తుందని చాలా మంది అంటారు.
ఓకే,
ఇప్పుడు ఒక రైతు నాది అరెకరం తోట చచ్చిపోతుంది అంటాడు.
అవును.
అదే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అదే ఆర్పిఎస్ తోటి విత్తన శుద్ధి మొదలు పెట్టుకుంటే దుక్కుల నుంచి మొదలు పెడితే పియాల దాకా వేస్తే ఆ సమస్య ఉండకపోయేది.
ఓకే ఓకే,
ఆ రైతు కొద్దిగా బాధపడుతుంది ఇప్పుడు.
అంతేనా?
అంటే చాలా బాధే కదా, ఇప్పుడు ఇంత దూరం తీసుకొచ్చిన తర్వాత ఖరాబ్ అయితే ఎట్లా అనేది బాధ ఉంటుంది.
అవును. Okay okay okay
అయితే ఇప్పుడు ఆయనకు రేపు ఆర్పిఎస్ ఆయన తీసుకొచ్చి రేపు సోమవారం ఖచ్చితంగా మీ దగ్గర ఆర్పిఎస్ కొనిచ్చి వేపియాలి ఖచ్చితంగా.
okay
అది
okay okay. ఇప్పుడు ఒకసారి అటు నడవండి. ఇప్పుడు పోయిన సంవత్సరం మనం ఆ గెట్టుకు వాడాం కదా ఆర్పిఎస్.
అవును,
ఇప్పుడు పత్తికి కూడా వాడారు కదా హనుమ మీరు?
పత్తి కూడా వాడినా, చేసిన పైన పెట్టిన రెండు సార్లు, ఒక మందులో ఒకసారి కలిపి పెట్టిన.
పత్తికి కూడా వాడారు, అంతేనా? అంటే జనరల్గా అందరు కూడా 3 క్వింటాలు 4 క్వింటాలు 5 క్వింటాలు అయిద్ది అనేది అంటున్నారు. మరి మన పత్తి పరిస్థితి ఎట్లుంది? మన పత్తి విత్తన శుద్ధి చేసింది
అది బాగా లేదు అన్నారు కానీ ఈ పత్తి ఆడ పెరుగుతుంది అన్నారు కానీ అది బాగానే వచ్చింది.
అంతేనా?
దానివల్ల ఆర్పిఎస్ విత్తన శుద్ధి చేసిన మా కేసీఆర్ నాయకులు సర్పంచ్ కూడా చేయించిన, నేనే మందు పోసి మరీ తీసుకుపోయి కల్పించిన.
అంతేనా?
ఎందుకంటే దానివల్ల మొక్క చావదు.
ఓకే
మొక్క ఎదిగే మొక్క అనేది బయట భూమి దెబ్బన వస్తుంది, నల్లగా వస్తుంది.
ఓకే. ఇప్పుడు దీంట్లో పత్తి విత్తన శుద్ధి చేశారు కదా, ఇప్పటి వరకు ఎన్ని క్వింటాలు అయింది హనుమ ఇది?
ఒక 12 క్వింటాల దాకా అయితే తీసింది. ఇప్పుడు కాయ అయితే ఇప్పుడు తెలియదు ఎక్కువ, ఇప్పుడు అప్పటికంటే.
అంతేనా?
ఎకరానికి 10 ఎటు పోదు, 10-12 ఎటు పోదు,
ఎకరానికి 10, 12 ఎటు పోదు.
ఎటు పోదు.
కాయ ఒకసారి చూపెట్టండి సర్పంచ్ గారు, చూడండి.
అసలు నిజంగా వాస్తవమే నేనది.
కాయ మస్తు తయారైంది కదా.
అంతేనా? క్రాపు మొత్తం
ఇంకా 12 క్వింటాలు 20 క్వింటాలు 12 క్వింటాలు అవుతుంది, 12-15 క్వింటాలు అవుతుంది.
ఆ! అది. అంటే
ఇప్పుడు తీసింది అయితే 10 10 అవుతుంది,
మొత్తం అదే రకంగా ఉంటుంది.
ఆ!
తీసింది 10, 12 అవుతుంది.
అది.
12 అవుతుంది.
చూడండి క్రాప్ కూడా ఏ రకంగా సెట్ అయిందో. ఆర్‌పిఎస్ ఎన్ని సార్లు కొట్టారు?
దీన్ని 3 సార్లు కొట్టిన ఆర్పిఎస్.
3 సార్లు కొట్టడం 3 సార్లు అదే కలిపారు.
మందు కొట్టిందే 3 సార్లు, 3 సార్లు అదే కలిపిన.
ఒకసారి చూడండి అసలు క్రాప్ ఇటు రండి. అన్న ఇటు రండి. క్రాప్ అసలు ఆ చెట్టును పట్టుకోండి ఒకసారి చూడండి. ఆ! క్రాప్ ఎట్లుంది?
కాపు బాగుంది.
లోపల లోపల పోతే అసలు ఒరిగింది చెట్టు.
హ్మ్. ఒరిగిందంతా.
ఇంకా అప్పుడు ఒక బాగా వర్షం పడ్డే 10 రోజులు, అది పడకపోతే ఇవాళ చెట్టు.
ఆ! అసలు ఈ ఈ ఈ తోటలో అసలు విత్తనాలు కూడా తీసుకపోరు ఈ గెట్టులో అని చెప్పి పోయిన సంవత్సరం అన్నారు.
ఆ తామ కూడా లాగలేదు.
ఆయన తెలుసు,
అవునా,
ఆ!
అవును.
అంతేనా?
ఆ రైతు తెలుసు.
మరి ఈ తోటలో ఇంత పండటం అంటే ఇది గ్రేటేనా?
గ్రేటే.
అది.
అసలు ఈ రోజుల్లో
కాయ బాగా కాసిందండి.
ఆ!
ఈ కాయ విత్తనం ఇదేం
ఇప్పుడు ఏరే భూముల్లో అయితే
నేను చెట్టు అన్న చెప్పింది
ఆ! ఆ!
ఎకరానికి 3 క్వింటాలు కాలే పత్తి ఈ సంవత్సరం.
అంతే. ఓకే.
ఎవరికి
ఈయనకు ఇప్పుడు 2 ఎకరాలు 10 గుంటలు 2 ఎకరాలు ఉంటుంది.
2
ఆ!
20 క్వింటాలు అంటే గ్రేట్ అనమాట.
అంతేనా?
ఇక రైతు
ఓకే. ఇది RPS result.
ఉప్మా నేను తోటలో ఉన్నా.
రైతులు ఒకసారి ఈ చెట్టు పట్టుకోండి హనుమ.
రైతు
ఈ చెట్టు పట్టుకోండి. దాదాపు వాళ్ళు 5 ఫీట్లు ఉన్నారు. ఒక్కొక్క చెట్టు అసలు దీంట్లో అసలు హైటే పెరగదు అనేది జనరల్‌గా పోయిన సంవత్సరం అనటం జరిగింది.
ఇంకా దూరం.
కాయలంతా కూడా ఏందనంటే కాసి ఒరగటం జరిగింది మొత్తం టోటల్‌గా ఏందనంటే హనుమ ఎందుకోసం అనంటే దీంట్లో ఆర్‌పిఎస్ పోయిన సంవత్సరం దాదాపు 25-30 లీటర్లు కూడా వాడాడు దీంట్లో.
హలో హలో,
అంటే ఆర్‌పిఎస్ అనేది ఒక్కసారి గనక మీరు వాడితే దాని యొక్క బలం అనేది ఏందనంటే కంటిన్యూయేషన్‌గా బలం అనేది ఉంటూ ఉంటది.
ఎక్కడి నుంచి అండి? ఫోన్ చేస్తాను ఒక నిమిషం.
దానికి నిదర్శనమే ఇది ఒక్క హనుమగారి తోట. యాక్చువల్‌గా ఈ ఈ ఇక్కడ ఈ
3 సార్లు వేసింది.
ప్రాంతంలో ఇంత పత్తి ఉన్న తోటలు మీరేమన్నా చూసారా సార్?
ఇదే
లేదు సార్,
ఆ?
ఇదే రిజల్ట్ నాకు తెలిసి.
లేదు లేదు,
అంతేనా?
ఇదే ఇదే గ్రేట్.
ఎక్కడ లేదు.
అంతేనా?
ఒక్కసారికి రెండు సారికి అయ్యిపోయింది.
అంతేనా? ఓకే. ఇది మాత్రం ఇంకా పచ్చదనమే ఉంది.
2 సార్లు తీసిన
ఇప్పుడు 2 సార్లు తీసేయాలి, ఇంకా 2 సార్లు తీయవచ్చు.
ఇంకా 2 సార్లు ఎక్కువ, 3 సార్లు కూడా తీయొస్తుంది.
ఇంకా 2 సార్లు ఎక్కువ.
గ్రేట్
ఇది ఆర్
కాయ బాగా కాసింది.
ఈ హనుమతి ఈ సంవత్సరం.
ఓకే. ఇది ఆర్‌పిఎస్ యొక్క రిజల్ట్.
ఇంకా అప్పుడు బాగా పడి రాలిపోయింది కానీ లోపల చెట్టు అట్లా వచ్చింది.
దాదాపు ఎకరానికి మనం చెప్తూ ఉంటాం. పత్తిలో 20 నుంచి 25
ఆర్పిఎస్
ఈ సాల్ పత్తి కాలేమన్నా అచ్చుపత్తి
క్వింటాలు తీయొచ్చు అని చెప్తాం.
ఇంకెక్కువ ఇది.
బాగా వస్తుంది. అది అచ్చుపత్తి బాగా వస్తుంది. ఇది సాలు పత్తి వేసారు.
ఆ! సార్ ఇప్పుడు ఎకరానికి సర్పంచ్ గారు ఎకరానికి 20, 25 క్వింటాలు తీయాల పత్తి అనంటే నమ్ముతారా జనరల్‌గా?
చాలు పత్తి గ్రేట్ సార్. నంబరు
నమ్మ నమ్మ
ఆ! నమ్మరు కదా! కానీ ఆర్‌పిఎస్ వాడితే తీయొచ్చు అనేది మీకు అర్థమవుతుందా?
అర్థమైంది ఇప్పుడు,
అర్థమవుతుంది.
ఆ?
3 సార్లు పెట్టినా నేను ఆర్పిఎస్
అర్థమైంది.
ఓకే. ఓకే. ఇది ఆర్‌పిఎస్ యొక్క రిజల్ట్.
పైన. పైన.